ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు దివ్యాంగుల గురించి మొత్తమే పట్టించుకోవట్లేదు. దివ్యాంగుల గురించి అసెంబ్లీలో కూడా ఒక్కసారి కూడా మాట్లాడినటువంటి పరిస్థితి కూడా లేదని మన దగ్గరికి ఇవాళ ఒక దివ్యాంగుడు వచ్చేసి మన స్టూడియోను వెతుక్కుంటూ వచ్చిండు. ఇలా రేవంత్ రెడ్డిని గట్టిగా ప్రశ్నించడానికి. తను ఎప్పటి నుండో దివ్యాంగుల కోసము ధర్నాలు చేసిండు, రాస్తారోకోలు చేసిండు, ప్రతి చోట కూడా సభలు ఏర్పాట్లు చేసిండు. ఇవాళ ఏర్పడినటువంటి ప్రభుత్వం పైన మా గురించి ఎలాంటి ప్రస్తావన లేదని విరుచుకుపడుతున్నటువంటి ఒక దివ్యాంగుడు మన స్టూడియోను వెతుక్కుంటూ వచ్చినటువంటి కెమ్మసారం అశోక్. అసలు మీకు ఏం చెప్తారు? అసలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఇవాళ రేవంత్ రెడ్డి దివ్యాంగులందరినీ మోసం చేసిండు, వాస్తవానికి మోసమే చేసిండు. రాండి, మీరందరూ నాకు ఓటేయిర్రి, మీరందరూ కలిసి మాకు ఓటేస్తే మేము గద్దెన కూర్చుంటాం. కేసీఆర్ ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా దివ్యాంగుల గురించి మొదటిసారిగా సంతకం పెట్టిండు. ఏది? కేసీఆర్. తను చేసినటువంటి పని ఇవాళ రేవంత్ రెడ్డి చేసినటువంటి పనికి చూసుకుంటే, ఈక్వల్ చూసుకుంటే మొత్తం దివ్యాంగులను మర్చిపోయినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. రాష్ట్ర లెవెల్లో కూడా దివ్యాంగుల కోసం అసలు ఆ మాట మాట్లాడిందే లేదు. దీనికోసము మన స్టూడియో దగ్గరికి వచ్చినటువంటి కెమ్మసారం అశోక్, మీరు చెప్పండి, అసలు మీరు ఏం చెప్పాలనుకుంటారు?
ముందుగా రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా, రాష్ట్రంలో ఉన్న నా దివ్యాంగ అక్కలకు, చెల్లెలకు, పెద్దలకు అందరికీ కూడా నా యొక్క డిఎస్ఎస్ సంఘం తరపు నుండి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇంత ఆవేదన ఎందుకు చెందుతున్నామంటే, ఒక్క రోజైనా మన గురించి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఒక్క రోజైనా ఫస్ట్ బడ్జెట్లో, ఫస్ట్ సమావేశంలో, అసెంబ్లీ సమావేశంలో ఒక్క రోజైనా మన శాఖ మంత్రి సీతక్క వికలాంగుల గురించి ఒక్క రోజైనా మాట్లాడిందా? అదొక పాయింట్ తీసుకుంటే అసలు వికలాంగుల టాపికే వస్తలేదు. అందులో వికలాంగుల అసెంబ్లీలో వికలాంగుల గురించి మాట్లాడే గొంతుకనే లేదు. అసలు మన ఈ రేవంత్ అన్న సీఎంగా ఉండి ఇంతకుముందు ఒక రజనీకి ఒక సంతకం పెడితే రజనీ భత్త సరిపోద్దా? మనం ఏం అడుగుతున్నాం? మనం ఉద్యోగాలు అడుగుతున్నామా, లేకుంటే ఏమన్నా మనం జాబ్లు అడుగుతున్నామా, లేకుంటే ఏమన్నా లోన్లు, షాపులు ఏమన్నా అడుగుతున్నామా?
ఈ దివ్యాంగులను మోసం చేసుడు ఏందన్నా, నాకు అర్థం కాదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ దివ్యాంగులు అందరు కలిసి మాకేదో పెన్షన్లు పెంచుతారు, మాకేమో కొన్ని హామీలు, ఇంకేమన్నా పథకాలు మాకేమన్నా అమలు చేస్తారేమో అన్నటువంటి ఆలోచనతో మీరు అందరు ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డికి ఇట్లా చేయడం మీరు అసలు ఏంది ఇది అర్థం కాదు.
అయితే మేము మార్పు మార్పు అని చెప్పారన్న. మార్పు మార్పు అంటే మేము ఆ మార్పు మార్పు అంటే ఏదో మారుస్తారని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డిని గెలిపించాం. మార్పు అంటే మమ్మల్ని మార్చేసిండు, మమ్మల్ని దివ్యాంగుల నుంచి సకలాంగులు చేసేసిండు.
మొత్తానికి
అంటే మేము దివ్యాంగులు అనేటోళ్ళు తెలంగాణ రాష్ట్రం లేరని అంటావు. తెలంగాణ రాష్ట్రంలో దివ్యాంగులు లేరు.
ఇవాళ అసెంబ్లీలో కూడా అసలు మీ గురించి మాట్లాడే మాట కూడా లేదు అక్కడ.
అదే దాని గురించే
రేవంత్ రెడ్డి మిమ్మల్ని ముట్టుకుంటే ఏమన్నా మా నిధులు పోతాయని భయపడతాడా, లేకపోతే ఇంకేమన్నా ఆలోచిస్తుండా?
అదే మాకు అర్థం కాకనే ఇప్పుడు అసలు ఏమన్నా కక్షపూర్వకంగా ఉంటే మీరు రాజకీయ నాయకులు చూసుకోండి.
అవును.
మా దివ్యాంగుల పైన ఎందుకు మీ కక్ష? ఈరోజు మొన్నటి బడ్జెట్ సమావేశంలో
ఇవాళ మీడియా సమావేశంలో ఇవాళ ఒక స్టూడియోకు రావాల్సినటువంటి అవసరం లేదు. ఒక దివ్యాంగుడు తనకున్నటువంటి హక్కులను, వాళ్ళకి ఇచ్చేటువంటి పెన్షన్ కావచ్చు, వాళ్ళకి ఇచ్చేటువంటి ఏదైనా వాళ్ళకి ఇచ్చేది ఇచ్చేస్తే వాళ్ళు ఇవాళ స్టూడియోకి వెతుక్కుంటూ రోడ్డు ఎక్కి ధర్నాలు చేయడం ఇవన్నీ ఎందుకు చేస్తారు రేవంత్ రెడ్డి? మీరు గమనించుండ్రి. ఇవాళ ఒక వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇలా పబ్లిక్లోకి బయటకు వచ్చి వాళ్ళ వాదన చెప్పుకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డదంటే మీ ప్రభుత్వము ఎంత నత్తనడకన నడుస్తుందో ఇప్పుడే అర్థమైపోతుంది. స్టార్టింగ్లోనే అన్ని వర్గాల గురించి మాట్లాడినోడివి ఇవాళ వికలాంగుల గురించి, దివ్యాంగుల గురించి ఎందుకు మాట్లాడలే?
కరెక్ట్ అన్న. ఈరోజు మహిళలకు మా అక్క మహిళలకు అని చెప్పేసి ప్రచారంలో అవ్వా నీకు 2000 వస్తున్నాయా?
ఎవరు ఎవరు ఎక్కడ?
రేవంత్ రెడ్డి సార్, మా సీఎం సారు రేవంత్ రెడ్డి సార్ ఏమన్నా అంటే, అవ్వా నీకు 2000 వస్తున్నాయా, మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక 4000 వస్తాయి అని చెప్పినావు.
రేవంత్ రెడ్డి.
కాకపోతే వికలాంగ తమ్మి నీకు కాళ్ళు లేవు కదా, మరి నీకు 4000 వస్తున్నాయి కదా ఇప్పుడు, మరి మన ప్రభుత్వం వచ్చినాక 6000 వస్తాయని చెప్పి ఒక్క రోజైనా అన్నారా సార్ మీరు?
6,000.
అనలేదు.
ఎందుకంటాడు మరి? అనడు. ఆయనకు అవసరం లేదు.
అదే
అంటే వికలాంగులు కళ్ళకు కనబడలే, దివ్యాంగులు కళ్ళకు కనబడలే,
అసలు మేము అసలు మా ఓటు ఒక ఓటే అవసరం కానీ మేము అవసరం లేదు.
అవసరం లేదు. అంటే మీ ఓట్లు తక్కువ ఉన్నాయి అనుకున్నాడు కావచ్చు, అట్లా కూడా ఉద్దేశించవచ్చు.
ఓ ఆ విషయానికి వస్తే మా ఓట్లు వచ్చేసి 30 లక్షల పైన ఉంటాయి. మా ఓట్లు వచ్చేసి 30 లక్షల పైన ఉంటే మా భార్య పిల్లలు, మా భార్యలు, నేను నా మా అమ్మ నాన్న వాళ్ళు ఎవరికైనా నేను మా భార్యనే ఇద్దరు ఓట్లు కలిపితేనే డబుల్ డబుల్ అవుతాయి,
కుటుంబీకులు వాళ్ళు వచ్చారు. 30 30 60 మొత్తంగా 70 80 80 80,000 దాకా ఉంటాయి ఓట్లు మీయే.
డబుల్ అయిపోతాయి. మేమే మీకు వ్యతిరేకంగా అయితే మీరు ఇప్పుడు మీ సీఎం కుర్చీలో కూర్చున్న వాళ్ళే సార్. మీరు ఇప్పుడు సీఎం కుర్చీలో కూర్చున్నారు, ఓకే, ధన్యవాదాలు. కాకపోతే ఆ కుర్చీలో కూర్చున్నప్పుడు
ఇవాళ దివ్యాంగులయే ఒక 80 లక్షల ఓట్లు ఉన్నాయి. వాళ్ళ ఓటింగ్తోనే ఇవాళ మీరు గెలిచిండ్రు అనుకుందాం. ఇవాళ దివ్యాంగులను ఎందుకు పట్టించుకోవట్లేదు? చెప్పండి ఇంకా అశోక్ అన్న, మీరు ఇంకా ఏం చెప్తారో? మీ రాష్ట్ర లెవెల్లో కూడా మీరు ఇవాళ రాష్ట్ర లెవెల్లో కూడా దీన్ని చూస్తున్నటువంటి ఆ వార్త అందరు చూస్తున్నారు, దివ్యాంగులు చూస్తుండ్రు, ఇంకా ప్రజానికులు కూడా చూస్తున్నటువంటి వార్త ఇది.
అయితే Thank you. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి గత ప్రభుత్వాలు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మాకు నేరుగా లెటర్లు వచ్చేటి దివ్యాంగులని.
ఏది, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు?
చంద్రబాబు నాయుడు
ఇంటికే పంపించే
ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు.
ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు.
డైరెక్ట్ ఇంటికే లెటర్స్ వచ్చేటి, మా దివ్యాంగులు గుర్తించి.
గుర్తించి.
గుర్తించి ఇంటికే లెటర్స్ వచ్చేటి మాకు. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత మమ్మల్ని గుర్తించి మరీ దివ్యాంగుల కోసం గుర్తించి ఆయన చాలా మాట్లాడాడు. అది 500కు కూడా పెంచాడు పెన్షన్.
అవును.
అక్కడి నుండి సీఎం కేసీఆర్ వచ్చాక, మాజీ సీఎం కేసీఆర్ వచ్చాక ఫస్ట్ సంతకం మా దివ్యాంగులపై, దివ్యాంగుల దానిపై ఫస్ట్ సంతకం పెట్టాడు.
అవును.
కాకపోతే మీరు సీఎం అయిన తర్వాత ఫస్ట్ సంతకం ఓకే, రజనీకి మీరు పెట్టారు, దానికి ఒప్పుకుంటాం. కానీ రజనీ ఒక్క కుటుంబం బాగుపడితే సరిపోదు కదా. లక్షల కుటుంబాలు ఉన్నాయి సార్ ఇక్కడ, లక్షల కుటుంబాలు చచ్చిపోతుంది సార్. పింఛన్ ఒక్క నిమిషం సార్.
రజనీ ఒక్క కుటుంబాన్ని, రజనీ కోసం ఒక్క ఆమె కోసం సంతకం పెట్టంగానే దివ్యాంగులందరికీ న్యాయం చేసినాం అనుకున్నాడేమో.
కావచ్చు సార్. అయితే ఇప్పుడు వచ్చేసి
ఇక అందరికీ న్యాయం చేసినామని ఆయనే ఫీల్ అయిపోయిండు. రేవంత్ రెడ్డి ఫీల్ అయిపోయిండు.
రజనీ ఒక ఆమె దివ్యాంగులు మొత్తం తెలంగాణ లేదు సార్.
ఆమె ఒక్క ఆమెను గుర్తించినావు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరి గురించి
లేరు, లేరు, తెలంగాణ రాష్ట్రం దివ్యాంగులు లేరని సారు అపోహ పోయాడు. రజని ఒక ఆమె ఉంది కావచ్చు, దివ్యాంగురాలు ఒక ఆమెనే పుట్టింది తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి సారు ఉద్దేశం.
అంతే, అంతే, అంతే. ఓకే.
సార్ ఉద్దేశం అది. ఓకే సార్, ఇప్పుడు ఏంటంటే మేము చెప్పేది ఏంటంటే
ఇవాళ మీకు ప్రాబ్లం ఏందన్నా?
నాకు పోలియో, ఇది పోలియో ఇది. నేను ఏం పని చేసుకొని బతకాలి? పింఛన్లు వచ్చేసి ఎలక్షన్ కోడ్లో ఒక నెల పింఛన్ ఆపేశారు, ఎలక్షన్ కోడ్ పడ్డదని ఆపేశారు. దాని గురించి మేము ప్రస్తావిస్తలేము. మేము డిసెంబర్ నెలలో మీరు పింఛన్ వేయకుండా మేము ఏం బాధపడబోదు.
డిసెంబర్లో.
డిసెంబర్లో వేయకుండా బాధపడబోదు. డిసెంబర్లో వేయకుంటే ప్రభుత్వం కొత్త ప్రభుత్వం కదా, కొంచెం కొంచెం పుంజుకుంటుంది కావచ్చు అని చెప్పి అనుకుందాం. డిసెంబర్లో వేసి జనవరిలో ఆపి ఫిబ్రవరిలో ఆపితే జనవరి, ఫిబ్రవరి ఈ 40 రోజులు, ఈ 40 రోజులు దివ్యాంగులు ఎంత ఆవేదన, ఎంత ఒక్కొక్కరు ఒక ఫ్లోర్ వాకర్స్ ఉంటారు.
ఇప్పుడు జనవరిలో మీకు పెన్షన్స్ పడ్డాయా?
పడలేదు.
జనవరిలో పడలే.
పడలేదు. మేము పెన్షన్స్ పెంచిన పెన్షన్స్ మీకు 100 రోజులు టైం ఇచ్చారు మీరు.
100 రోజులు ఇచ్చిండు.
100 రోజులు, 100 రోజులకే మీరు వేయండి, 100 రోజులు దాటని 200 రోజులకే మీరు పెంచండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మాకు వచ్చే పెన్షన్ మాకు కడుపు కొట్టకండి సార్. మాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు, మీకు కుటుంబం ఉంది సార్. ఒకటి ఏంటంటే మాకు మీరు 100 రోజుల టైం వరకు మాకు 6,000 పెంచండి.
100 రోజులు టైం పెట్టిండు రేవంత్ రెడ్డి 6 గ్యారెంటీలు అమలు చేయడానికి. రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా చూస్తుర్రు, ఈ 100 రోజులు పూర్తి అవుతాయా, పూర్తి కాకముందే ఈ 6 గ్యారెంటీలు అమలు చేస్తాడా? ఒకవేళ 100 రోజులు పూర్తయిన తర్వాత ఈ 6 గ్యారెంటీలు అమలు కాకపోతే అప్పుడు వెంటాడతారు రేవంత్ రెడ్డిని గట్టిగానే.
సచివాలయం ముట్టిస్తామని చెప్పేసి మేము ఆల్రెడీ పేపర్లో ఇచ్చాము, న్యూస్ ఛానల్లో ఇచ్చాము. సార్ వారికి వెళ్ళిందో
అబద్ధాలు చెప్పుకుంటా వాళ్ళు చెప్పిన హామీలే. ఇలా రుణమాఫీ అన్నావు, రుణమాఫీ లేదు. రైతు భరోసా అది లేదు. ఇంకా పెన్షన్స్ పెంచుతానన్నావు, అది లేదు. ఒక్క 2 స్కీమ్లు అయితే అమలు చేసిర్రు 6 గ్యారెంటీలలో. ఉచిత బస్సు, ఆరోగ్యశ్రీ పథకం, ఈ 2 పెట్టినావు.
సరే సరే, ఇంకొకటి ఈ ఉచిత బస్సు
ఈ దివ్యాంగులకు ఉచిత బస్సులో ఎట్లా ఉంది?
అదే విషయం, అదే అంశం మీద మాట్లాడబోతున్నా. ఇప్పుడు లేడీస్కి ఉచిత బస్సు సౌకర్యం పెట్టిండు.
అవును.
మాకు గత 20-30 సంవత్సరాల నుండే మాకు 50% రాయితీ ఉంది.
అవును.
మాకు ఫ్రీ బస్ ఎందుకు పెడతలేదు మరి? మాకు ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చేది మాకు కదా, ప్రిఫరెన్స్ ఇచ్చేది మాకు కదా, దివ్యాంగులకు ఫ్రీ బస్ ఇవ్వాలి కదా.
అవునవును, దివ్యాంగులకి ఇవ్వాలి. అవును అవును.
అలాంటిది ఇప్పుడు దివ్యాంగులు బస్ ఎక్కడికే అసలు పాప వాళ్ళు
మీకు బస్సులో ఏంది ఒకటే సీట్ కేటాయించి ఉంటుందా అక్కడ బస్సులో?
ఆ సీటు కూడా గతి లేదు మాకు. సీటు కూడా లేడీస్ కూర్చున్నారంటే ఎవరు ఎవరు అక్కడ ఎవరు కూర్చున్నారంటే వాళ్ళు ఎవరు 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 అసలు.
మొత్తానికి మీరేమంటారు, ప్రత్యేకంగా బస్సు మీకు ఒకటి కేటాయించమంటారా?
ప్రత్యేకంగా అంటే మాకు free ticket, free bus pass ఒకటి,
కొన్ని సీట్ అంటే ఫ్రీ బస్ పాస్ ఇచ్చేసి
ఫ్రీ బస్ పాస్ ఇచ్చేసి మాకు ఒక 4 సీట్లు, 4 సీట్లు దివ్యాంగులు వస్తే 4 సీట్లు సరిపోతుంది మాకు.
దివ్యాంగుల కోసం నాకు 4 సీట్లు కేటాయిస్తే సరిపోతుంది.
ఎందుకంటే దివ్యాంగులు ఈ లేడీస్ లెక్క ఇప్పుడు తీర్థయాత్రలకు అవ్వగారింటికి అమ్మగారింటికి ఎక్కువ తిరగరు.
ఎక్కువ తిరగరు,
ఇప్పుడు
ఏదో అర్జెంటుగా తప్పకుండా వెళ్ళే పరిస్థితి వస్తే మాత్రమే వాళ్ళు ప్రయాణం చేస్తారు.
సీఎం సార్ అన్నారు ప్రచారంలో, Revanth Reddy sir CM sir ఏమన్నారంటే, అక్క నిన్ను బాగా కొడితే నువ్వు బట్టలు చదువుకొని అవ్వగారింటికి వెళ్ళిపో, ఈ మాట ఆ రోజు అన్నారు.
వాళ్ళు Revanth Reddy sir. అవును, ఈ మాట చెప్పిండు.
కాబట్టి దివ్యాంగుడు ఎటు పోతాడు సార్?
అంటే ఇప్పుడు ఈ మాట ఒక విషయం, ఇలా సీఎం సార్ ఒకటి చెప్పిండు, అక్క నిన్ను బావ కొడితే అమ్మగారింటికి పో అన్నాడు. అంటే వీళ్ళిద్దరి మధ్యలో విభేదం పెంచడానికి చెప్పిండా ఈ మాట, లేకపోతే కలిసి ఉండడానికి చెప్పిండా?
అది ఇక మనకు
దీన్ని బట్టి చూస్తే కొట్టంగానే అమ్మగారింటికి పొమ్మంటే ఇప్పుడు విడగొట్టినట్టుగానే ఉంది ఇప్పుడు ఈ మాట.
అంతే కదా. ఇప్పుడు అదే వస్తుంది. ఇంకొకటి ఏంటంటే నా బాధ ఒకటే, దివ్యాంగులు.
అశోక్ అన్న, మీరు ఇప్పుడు ఏంటంటే ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుండి మీరు ఇప్పటిదాకా ఈ 2 నెలల కాల వ్యవధి, మూడో నెల నడుస్తుంది. ఈ 3 నెలల మీరు ఎలాంటి సాహసాలు చేసిరు? అంటే దివ్యాంగుల కోసం రాష్ట్ర లెవెల్లో మీరు ఎలాంటి ధర్నాలు చేసిండ్రు?
ధర్నాలు అంటే చాలా చాలా ధర్నాలు చేస్తాము, చాలా రాస్తారోకలు చేస్తాము.
మీటింగ్లు కానీ ఏమైనా చేసినారా? మీ విషయాన్ని రేవంత్ రెడ్డి కళ్ళకు కనబడుతుంది అంటారా? మరి రేవంత్ రెడ్డి గుర్తిస్తుండ అంటారా? ఇప్పుడు మీరు ఈ 3 నెలల కొద్ది చేసినారు కదా.
అది గుర్తిస్తే మేము ఇప్పుడు మొన్న బడ్జెట్ సమావేశంలో మా గురించి
మాట్లాడట్లేదు, అంటే వినిపించలేదు.
మాట్లాడేటోళ్ళు కదా అసెంబ్లీలో. సరే సార్, మా ఓట్ల మీద గెలిచారు మీరు, మీరు ఏమన్నారు ఒకప్పుడు?
సరే, మరి రజనీకి సంతకం పెట్టినప్పుడన్నా దివ్యాంగుల గురించి తెలవాలి కదా రాష్ట్ర లెవెల్లో.
అంటే అప్పుడైనా మాట్లాడాలి కదా. అప్పుడైనా రజనీ సంతకం పెట్టి మిగతా దివ్యాంగులకు అని చెప్పేసి కొంచెం హామీ ఇవ్వాలి కదా.
అప్పుడైనా గుర్తుకొచ్చేది ఉండే, మరి ఎందుకే ఇవ్వలేదు?
అదొకటి, అదొక అంశం పట్టుకుంటే మీరు మా ఈరోజు ఏదంటే ఇప్పుడు రజనీ విషయంకి వస్తే పర్సనల్ ఇచ్చిపెట్టు, వాళ్ళ వాళ్ళ మధ్య రజనీ దగ్గర చుట్టం కావచ్చు, ఒకవేళ వాళ్ళ బంధువుల చుట్టం కావచ్చు, మాకు అది అనవసరం.
అదే అదే ఓకే.
కాకపోతే మాకు వచ్చేటి ఏంటంటే మీరు అసెంబ్లీలో మా పేరు దివ్యాంగులకి ఈ పథకాలు, మెయిన్గా సీతక్క గారు నమస్కారం, మీరు ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు, నేను మీకు పెద్ద ఫ్యాన్ని.
సీతక్క బేషే, సీతక్క బెటరే అనిపిస్తుంది.
నాకు
సీతక్క చాలా ఏ పని కార్యక్రమం మొదలు పెట్టినా పూర్తి చేసేంత వరకు మాత్రం ప్రయత్నం చేస్తుంది, పూర్తి చేస్తుంది. కరోనా టైంలో కూడా సీతక్క చాలా మారుమూల గ్రామాలలో ఉన్న చోటుకు వెళ్ళి వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులు అట్లాంటివి కూడా సప్లై చేసినటువంటి ఘనత అది ఓన్లీ కాంగ్రెస్ పార్టీలో చూసుకుంటే సీతక్కకే దక్కింది అది.
అయితే అది అపోజిషన్లో ఉన్నప్పుడు చేసిన సీతక్క అధికారంలోకి వచ్చినాక దివ్యాంగుల గురించి ఎందుకు మాట్లాడతలేవు అక్క? నీకు దండం పెడతారా?
ఇవాళ మరి గద్దెకిక్కేసిన మన, మరి లేకపోతే ఇవాళ మాకు అధికారం వచ్చేసింది కదా, మొత్తం మీద మేము
మరి దివ్యాంగుల మరి ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు ఈరోజు దివ్యాంగుల మీద ఇంత చిన్న చూపు, ఇంత మిడిసిపాటుతో, ఇంత మొత్తం అవలీలంగా మొత్తం ఎందుకు చేస్తున్నారు, ఈ ప్రభుత్వం ఎందుకు చేస్తుంది అని చెప్పేసి నేను కేసీఆర్ ఉన్నప్పుడైనా సరే బడ్జెట్ విషయంలో 5 తారీఖు అన్నాడు, 10 తారీఖు వేసిండు, 20 తారీఖు వేసిండు, 31 తారీఖు మాత్రం దాటలేదు ఏనాడు కూడా పింఛన్. ఈరోజు జనవరి అయిపోయింది, ఫిబ్రవరి 12కి వచ్చింది. ఈ 2 నెలల పింఛన్ అయినా పాత పింఛన్ మాదిరిగానే వేయొచ్చు కదా. మరి నా ఉద్దేశం చచ్చిపోతున్నారు ఒక్కొక్కరు దివ్యాంగులు అక్కడ, దివ్యాంగులు చచ్చిపోతున్నారు సార్, రేవంత్ సార్, దివ్యాంగులు చచ్చిపోతున్నారు అక్కడ ఒక్కొక్కరు.
అవును.
నేను గ్రామ కమిటీలు వేసిన, గ్రామాలు తిరిగిన, ఒక్కొక్కరు అడుక్కుంటారు రోడ్ల మీద,
వాళ్ళ ఆవేదన చూసుడు కెమ్మసారం అశోకు ఆవేదన చూడురు మీరు ఎట్లా మాట్లాడుతుండో, ఆయన బాధ భరించలేక చెప్తున్నటువంటి ఆవేదన.
రోడ్ల మీద అడుక్కుంటారు సార్, రోడ్ల మీద అడుక్కుంటారు, రోడ్ల మీద అడుక్కుంటారు.
అసలు వీళ్ళు చేసుకోవడానికి పని ఇంకో పని చేసుకోలేని పరిస్థితి. వీళ్ళు ఇచ్చిన ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళు చేసిన సాయంతోనే బతకాలే వీళ్ళు. వీళ్ళ పొట్టను కొడితే రేవంత్ రెడ్డి నీకేమొస్తుంది చెప్పు?
ఇప్పుడు మాకంటూ ఒక సంక్షేమ పథకాలు ఏమైనా అమలు చేస్తారా సార్ మీరు? ఇప్పుడు రైతు ఇప్పుడు 6,000 ఇస్తున్నారు పెన్షన్, ఓకే. ఇంకేమైనా మాకేమైనా స్కీమ్లు పెట్టారా? ఇప్పుడు రైతు ఇప్పుడు మీరు రైతు ఇంకేమైనా
చేయూత కోసం ఏదన్నా పని చేసుకోవడానికి ఏమన్నా లోన్లు అవో ఇవో ఇప్పిస్తే
అది షూరిటీ లేకుండా లోన్లు. ఇప్పుడు బ్యాంకర్స్ అయితే గవర్నమెంట్ షూరిటీ వాళ్ళు మాకు ఎవరు పెడతారు సార్?
షూరిటీ ఎవరు పెట్టారు?
మాకు ఎవరు పెడతారండి ఇప్పుడు షూరిటీ ఎవరు? గవర్నమెంట్ ఆఫీసర్
మీ షూరిటీ, మీ సర్టిఫికేటే మీకు షూరిటీ.
అది
ఆ సర్టిఫికేట్తోనే మీకు లోన్లు ఇప్పించాలి.
షూరిటీ ఎలాంటి షూరిటీ లేకుండా మాకు లోన్లు ఇప్పించండి సార్. సార్ మేము మీ మీద మేము వ్యతిరేకిస్తలేం సార్, మేము వేడుకుంటున్నాం, మిమ్మల్ని విన్నపించుకుంటున్నాం, మా బాధలు విన్నపించుకుంటున్నాం. ఈరోజు మీ దగ్గరకు మీ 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 దాకా రావాలని చెప్పేసి, మా గొంతు మీ దాకా రావాలని చెప్పేసి ఈ స్టూడియోకి రావడం జరిగింది. ఒక్క విషయం సార్, మమ్మల్ని మీరు కడుపులో పెట్టుకొని చూసుకోండి సార్, మిమ్మల్ని మేము గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాం సార్. మళ్ళీసారి కూడా మిమ్మల్ని గెలిపిస్తాం సార్. కాకపోతే దివ్యాంగులను గుర్తించండి సార్. ఇది ఒకటి సార్ మేము కోరుకునేది. కాకపోతే దివ్యాంగుల్ని మాత్రం అనగదొక్కుతా సార్, ఊరుకునేది ఏం లేదు సార్.
ఎక్కడ వరకైనా ముందుకెళ్తారు మీరు.
ఎంతవరకైనా దివ్యాంగులు తక్కువ మంది ఉన్నారు అన్న, దివ్యాంగులు తక్కువ మంది
ప్రజాభవన్ను ముట్టడిస్తారు మొత్తం మీద సెక్రటేరియట్.
ఆల్రెడీ మేము సచివాలయం ముట్టడిస్తామని చెప్పి చెప్పినాము. అది ఇంకా ఇప్పటికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి అన్న ఇప్పటికి కూడా దాన్ని
వణుకు లేదు, జణుకు లేదు, మీ గురించి ఆలోచన లేదు, భయం లేదు.
పట్టిక లేదు,
ఫస్ట్ మీరంటేనే భయం లేదు.
ఇప్పుడు డేరుగా చెప్తున్నా, ఈ మా దివ్యాంగులని చిన్న చూపు చూసినట్టు మా గురించి ఎక్కడ మాట్లాడకుంటే పింఛన్లు సకాలంలో 5 తారీఖు నుండి 10 తారీఖు లోపు వేయకపోతే మాత్రం సచివాలయం మాత్రం కంపల్సరీ ముట్టడిస్తాం. ఈ నెల పింఛన్ రేపా మాపా కంపల్సరీ పడాలి. పడకపోతే మాత్రం కంపల్సరీ సచివాలయం ముట్టడిస్తాం సార్. ఇది మీడియా
ముఖంగా, మీడియా ముఖంగా
ముఖంగా మీకు తెలియజేస్తున్నాము. కాకపోతే ఒకటి సార్, నేను ఈ పార్టీలు బీటీలు మాకు అవసరం లేదు. దివ్యాంగులం మేము, ఒక దివ్యాంగులం కాబట్టి మా కడుపు గోస మీకు చెప్పుకుంటున్నాం కాబట్టి మీరు కొంచెం ఆలోచించాలి. దయచేసి మాకు వచ్చే సంక్షేమ పథకాలు మాకు అన్నీ కూడా వచ్చేలా చూడాలని చెప్పేసి నేను మీడియా ముఖంగా మీకు విన్నపించుకుంటున్నాం సార్.
మీకు వచ్చే సంక్షేమ పథకాలు మొత్తం మీకు ఇచ్చేయాలి, ఏది కూడా ఆపకుండా.
ఇచ్చేయాలి, ఆపకుండా. ఇంకొకటి
అన్ని వర్గాలకు న్యాయం చేసినట్టు మీ వర్గానికి కూడా న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి.
అది
ఇంకొకటి ఏంటంటే ఇందులో ఈ
ఇప్పుడు సరే, ఇంకొకటి, రేవంత్ రెడ్డి 5 సంవత్సరాల కాల పరిమితిలో ముఖ్యమంత్రి అట్లనే కొనసాగుతాడు. ఈ 5 సంవత్సరాలలో మీ దివ్యాంగులకు ఏమన్నా బాగు జరుగుతుంది అనుకుంటుర్రా? ఇంకా లోతులకు కింద పడిపోయే పరిస్థితి ఏర్పడుతుందా?
కింద
అంటే రేవంత్ రెడ్డి దాదాపుగా అన్ని అబద్ధాలు చెప్పుకుంటూనే గద్దెన కూర్చున్నాడు ఆల్రెడీ. ఓటుకు నోటు, ఆ దొంగ కేసులో కూడా పట్టుబడ్డటువంటి రేవంత్ రెడ్డి.
అంటే అన్న, ఈరోజు దివ్యాంగులు కింద అడుగున పడతారంటే దివ్యాంగులు అడుగున పడతారంటే ప్రభుత్వం కూడా కంపల్సరీ అడుగున పడుతుంది. ఇది మాత్రం నేను మీడియా
అంటే మీకు కొంచెం ధైర్యం ఉండే. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు వికలాంగుల గురించి మాట్లాడిండు, వాళ్ళ గురించి అన్ని విషయాలలో కూడా ప్రస్తావించిండు, అసెంబ్లీలో గొంతెత్తిండు అనేటువంటి ఉన్నాయి.
ఉన్నాయి,
ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అసలు ఫస్ట్ బడ్జెట్లోనే, ఫస్ట్ అసెంబ్లీ సమావేశాల్లో ఇంతవరకు మీ గురించి మాట్లాడలేదు.
మాట్లాడలేదు. అదే మా బాధ, అదే మా ఆవేదన. అదే ఒక దివ్యాంగులు రాష్ట్రంలో ఉన్నారని తెలుసా సార్ మీకు? దివ్యాంగులు ఎంతమంది ఉన్నామో తెలుసా మీకు? ఒకసారి మీరు పెన్షన్ లిస్ట్ ఒకసారి తెచ్చుకొని చెక్ చేసుకోండి సార్, దివ్యాంగులు ఎంతమంది ఉన్నారో ఒకసారి చెక్ చేసుకుంటే మా ఓటింగ్ శాతం ఎంత ఉంటుందో ఒకసారి తెలుస్తుంది సార్.
తెలుస్తుంది. అప్పుడైనా మీకు జ్ఞానోదయం కదులుతుంది.
ఇప్పుడు వచ్చేటి ఎంపీ ఎలక్షన్లు సార్, దివ్యాంగుల ఎన్ని ఓటింగ్ శాతం ఎంత ఉందో ఒకసారి కొంచెం ఆ లిస్ట్ ఒకసారి ప్లీజ్ మీ పిఎల్ ఇట్లా ఉంటారు కదా సార్, ఒక్కొక్కసారి తెప్పించుకొని ఒకసారి చెక్ చేయండి సార్. ఒకసారి దివ్యాంగుల ఓటింగ్ శాతం ఎంత ఉందో చేస్తే మా గురించి అప్పుడు అర్థమైంది సార్.
అప్పుడు తెలుస్తుంది.
దివ్యాంగులు అంటే ఏంది? దివ్యాంగులు అనేటోళ్ళు అమ్మ లాంటి వాళ్ళు సార్. కోపం వస్తే కొడతారు, ప్రేమ వస్తే దగ్గర తీసుకుంటారు. కానీ ప్రేమ ప్రేమను ఉంటుంది సార్. కాకపోతే మా కోపం రాగింది, కోపం మాత్రం రానియకండి సార్.
కానీ అలాంటి దివ్యాంగులపైనే మీరు ఇలా రివర్స్లో ఉంది ప్రభుత్వం.
అంతే కదా సార్. ఇప్పుడు విమర్శ అంటే మొత్తం మమ్మల్ని తొక్కేసినారు అక్కడ, దివ్యాంగుల పైన దివ్యాంగులే తొక్కేసినారు అక్కడ.
సిద్దిపేట, ఇప్పుడు సిద్దిపేట లెవెల్లో ఎంతమంది దివ్యాంగులు ఉన్నారు? అంటే ఇప్పుడు మీకు ఈ ప్రతిపక్షంలో కూడా ఎవరైనా గొంతెత్తి మాట్లాడుతున్నారా దివ్యాంగుల గురించి?
నేను ఏ పార్టీకి సంబంధించింది కాదు, టిఆర్ఎస్ కాదు, బీఆర్ఎస్ కాదు, బీజేపీ కాదు, ఒక కాంగ్రెస్ కాదు, ఏ పార్టీ కాదు.
పార్టీలతో సంబంధం లేదు.
నేను దివ్యాంగుల పక్షాన కొట్లాడుతున్నా, దివ్యాంగులకు న్యాయం జరగాలి, ఇది ఒకటే. మీరు ఇట్లా నేను వేరే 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 పార్టీ నుంచి వచ్చి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీ నుంచి వచ్చి నేను మిమ్మల్ని అడగట్లేదు.
ఇవాళ మిమ్మల్ని దివ్యాంగుల అంటే వాళ్ళ హక్కుల కోసం మాత్రమే అశోకన్ వచ్చి మాట్లాడుతుండు, లేదంటే ఏదో పార్టీ నుండి కానీ వ్యతిరేకించినట్టుగా ఇట్లా అట్లా మాట్లాడే మాటలు కావు ఇవి. తనకు కావాల్సిన వాళ్ళ దివ్యాంగుల కోసం, దివ్యాంగుల స్వేచ్ఛ కోసం ఫైట్ చేస్తున్నటువంటి
స్వేచ్ఛ ఎక్కడుందన్న? స్వేచ్ఛ ఎక్కడుంది?
అది కావాలంటున్నారు మీరు.
స్వేచ్ఛ లేదు. స్వేచ్ఛ స్వేచ్ఛ అని చెప్పారు మీడియా ముందు. నేను రేవంత్ అన్న, మీరు మీరు మీకు మీరు మీరు మీకు దండం పెడతా, మీరు ఏమనుకుంటారో కానీ ప్రతి ఒక్క మీ ప్రెస్ మీట్ నేను చూస్తాను. మీడియాకు మీరు బరాబర్ ఎన్టీ వాళ్ళు డైలీ నైట్ పెట్టేవాళ్ళు
ఏంది ఏం పెట్టేటోళ్ళు?
మన ఎలక్షన్ పోలింగ్ ముందు గెలుస్తారని చెప్పి అందరికి స్వేచ్ఛనిస్తా, అందరికి స్వేచ్ఛనిస్తా, అందరికి స్వేచ్ఛనిస్తా అని చెప్పారు. కానీ దివ్యాంగులకు మాత్రం స్వేచ్ఛనియలేదు. దివ్యాంగుల్ని
అడుగున దొక్కేసిండు.
చంపేస్తారు అంతేగా. అంటే దివ్యాంగులకి అటు ఒక పేరు లేదు, ఊరు లేదు, వాళ్ళకి గుర్తింపే లేదు.
గుర్తింపే లేదు.
దివ్యాంగులు అంటే వేరే రాష్ట్ర పోలు అనుకుంటున్నామో మరి మా రేవంత్ అన్న, రేవంత్ ముఖ్యమంత్రి అన్న మరి.
<laughs> ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇలా రేవంత్ రెడ్డి గారు మీరు చూడండి, ఇలా దివ్యాంగుడు ఒక స్టూడియోకి వచ్చి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి తెచ్చిండ్రు.
సేమ్.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మారిపోతాయి, మొత్తము ఏది గడీల పాలన తీసేస్తాం, బానిసతత్వం నుండి స్వేచ్ఛ సంఖ్యలు ఆ స్వేచ్ఛను విప్పిస్తాం, స్వేచ్ఛను మేము వెదజల్దామని మాట్లాడిన వాళ్ళు ఏది స్వేచ్ఛ ఎడగనబడుతుంది చూడు. ఇవాళ ఈయన బయటకు వచ్చి చెప్పుకుంటే ఇది స్వేచ్ఛనా? మీ మీద చెప్పుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒక దివ్యాంగుడు బయటకు వచ్చి చెప్పుకుంటాడా? మామూలుగా వేరే వ్యక్తులు మంచిగా కాళ్ళు చేతులు అందరు చక్కగా ఉన్నోళ్ళు అయితే రోడ్డు మీదకి వచ్చి చెప్పుకుంటే దానికి ఏదన్నా అనొచ్చు. కానీ ఇలా దివ్యాంగుడు రోడ్డు మీదకి ఎక్కాల్సినటువంటి పరిస్థితి అంటే మీకు అసలు మీ ముఖ్యమంత్రి పదవికి ఒక సిగ్గుచేటు. దీన్ని మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి, ఇది ఒక సిగ్గుచేటుతోని సమానమయ్యా.
ఇంకొకటి చెప్పుకుంటే పోస్ట్ ఆఫీస్లో పెన్షన్లు వేశారట, అది సగం వరకు వేశారట. ఆ సగం ఎందుకు వేసారు మరి? ఇప్పుడు తిన్న ఈ ఊర్లో ఊర్లో ఆ పెన్షన్లో కొంచెం సగం మందికి వేసారట పోస్ట్ ఆఫీస్.
పెన్షన్లు పోస్ట్ ఆఫీస్లో వేసిండ్రా?
కొంత అది ఇక ఈ సగం మంది ఈ కొట్టుకొని ఇంకా ఊర్లో వాళ్ళు కొట్టుకొని అంటే ఊర్లలో వాళ్ళు బ్యాంకర్లు ఎక్కడ వాళ్ళు పడలేదు, బ్యాంకులలో ఎక్కడ పడలేదు.
అవును.
ఊర్లో పంటి పోస్ట్ ఆఫీసులలో సగం వరకు వేశారట. అయితే ఈ సగం మందికి వచ్చి సగం మంది కాకుండా వీళ్ళు వీళ్ళు ఊరల్లో ఊరల్లో కొట్టుకొని ఇంకా
మన అసెంబ్లీలో చెప్తుండు మొత్తం పెన్షన్లు జీతాలు మొత్తం అందరికీ ఒకటో నెలల 1వ తారీఖు వేసినామని చెప్తాడు.
లేదు లేదు. మరి <laughs> ఓకే ఓకే మరి
అది ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ వాళ్ళు తప్పు తప్పు అబద్ధం అంటారు, ఈయనేమో ఇచ్చేసినాము ఇచ్చేసినామని చెప్తుండు.
అయితే ఇప్పుడు నేను సభ ఇప్పుడు మీడియా ముందు చెప్తున్నా కదా, మీడియా ఇప్పుడు రాష్ట్ర ప్రజలారా చూడండి, ఇది నా బాధ, ఇది నా ఆవేదన, ఇది పింఛన్లు వేశారనే దానికి జనవరి ఫిబ్రవరి నెలలో ఉండవలసిన పింఛన్లు వేయవలసిన పింఛన్లు ఇంతవరకు కూడా వేయలేదు.
రేవంత్ రెడ్డి చెప్తాడు.
1వ తారీఖు వేశారని చెప్పి ఎట్లా చెప్తారయ్యా? మళ్ళీ బడ్జెట్ సమావేశంలో మాకంటూ ఇంత బడ్జెట్ అంటే కేటాయించాలి కదా, అది కేటాయించట్లేదు. మాకు బడ్జెట్ ఎంత వస్తుంది, ఎంత ఒక ఓన్లీ పెన్షన్ వరకేనా మా బతుకులు, ఓన్లీ పెన్షన్ వరకేనా మా బతుకులు అంటున్నా. ఎస్సీ ఏమైనా తీసుకుంటే బీసీలు తీసుకుంటారు.
ఇంకా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, మన ప్రియతమ ముఖ్యమంత్రిని ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఓకే, ఇప్పుడు హై లెవెల్గా తీసుకుంటే బీసీలను తీసుకుంటారు. టికెట్ల విషయంలో కానీ ఈ ప్రతి ఒక్క విషయంలో కానీ సామాజిక ఇప్పుడు మన జనాభా లిస్టులో కానీ బీసీలను తీసుకుంటారు, ఎస్సీలను తీసుకుంటారు, ఎస్టీలను తీసుకుంటారు, వీళ్ళందరూ తీసుకుంటారు. వికలాంగులు ఎందుకు తీసుకోరు?
అవును.
నా డిమాండ్ అది. వికలాంగులు ఎందుకు తీసుకోరు? వికలాంగులం లేమా? మా జనాభా లేదా? వికలాంగుల జనాభా లేదా అని గుర్తించట్లేదు.
గుర్తించట్లేదు.
అది గుర్తించట్లేదు కదా వీళ్ళు. అంటే బీసీలు ఎస్సీ ఎస్టీలేనా?
అంటే మేము లేమా వికలాంగులం?
అయినా దీన్ని బట్టి చూస్తే రేవంత్ రెడ్డి ఎప్పటి నుండో కలలు, నేను ముఖ్యమంత్రి కావాలనే కలలు ఇవాళ నెరవేరినాయి కాబట్టి ఎవరు కళ్ళకు కనబడతలేరేమో మరి. ఇవాళ బడ్జెట్ కూడా కేటాయించారు. బడ్జెట్ కేటాయించిన దాంట్లో కూడా 53,000 కోట్ల రూపాయలు కేటాయించారు. ఇచ్చిన 6 హామీలకు సరిపడే బడ్జెటే కాదంట అది. అందరు కూడా చర్చించుకుంటారు ఈ విషయం మీద.
బట్టి సార్ మీద నాకు చాలా నమ్మకం ఉండే సార్. బట్టి సార్ మీకు కూడా కొంచెం దివ్యాంగుల పైన, దివ్యాంగులు ఉన్నారు, వారికి బడ్జెట్ కొంచెం కేటాయించాలని చెప్పేసి, బడ్జెట్ మంత్రిగా మీరే ఉన్నారు కాబట్టి బడ్జెట్ వారి కోసం కేటాయించాలని చెప్పేసి మీకు కూడా ఆలోచన రాలేదు సార్.
బట్టికి కూడా గుర్తుకు రాలేదంటారు.
ఆర్థిక శాఖ మంత్రికి కూడా మాకు మా మీద గుర్తుకు రాలేదు.
గుర్తుకు రాలేదు,
ఇంకొకటి ఏంటంటే పూర్తిగా అసెంబ్లీలో కాంగ్రెస్ మంత్రులకి, ఎమ్మెల్యేలకి దివ్యాంగులు అంటేనే దివ్యాంగులం అంటేనే ఎవరికి తెలియనట్టు వ్యవహరిస్తున్నారు. ఎప్పుడు గుర్తుకొస్తాం మేమంటే ఓట్ల టైంలో గుర్తుకొస్తాం. ఓట్ల వీల్ చైర్ల పైన తీసుకుని పోతారు ఇట్లా, వీల్ చైర్ల పైన తీసుకెళ్ళి ఓట్లు వేపిస్తారు ఇట్లా.
దివ్యాంగులు ఓట్లు వేపిస్తారు.
ఇక్కడ ఇక్కడ ఇంకొకటి ఈ ఈ ఓటింగ్లో అన్యాయం జరిగింది ఏంటంటే ఇళ్ళలోకి వచ్చి ఓట్లు వేయించుకోవడం, ఇళ్ళలోకి వచ్చి ఓట్లు వేయించుకోవడం, అది ఎవరికి తెలుస్తుంది?
ఓటింగ్ వరకు మాత్రమే మీరు కావాలి.
అది ఆ విషయం ఎవరికి తెలుస్తుంది అన్న?
ఎవరికి తెలియదు అది.
అది ఇంట్లో వికలాంగులు సరే వీల్ చైర్ పైన వేసుకుపోతారు, ఓటింగ్ చేస్తారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఉంటారు కాబట్టి దీనికి నొక్కంటే దానికి నొక్కుతారు. మీరు ఇళ్ళలోకి వచ్చి ఓటింగ్ చేస్తే, ఓటింగ్ చేపిస్తే అది ఎట్లా ఎవరికి తెలుస్తుంది? అది తప్పు, అది చాలా రాంగ్. అది ఈసారి ఓటింగ్ సిస్టమ్ అది చాలా రాంగ్. అది
ఏందంటారు మీరు మొత్తం మీద సెంటర్కి వెళ్ళాలంటారా?
సెంటర్ అంటే అట్లా అంటలేను సార్, నేను చెప్పేది ఏంటంటే
బూత్కి వెళ్ళి ఓటేసి రావాలి.
బూత్కి వెళ్ళి ఓటింగ్ శాతం
అంటే వీళ్ళు ప్రభుత్వం అంటే గుర్తించింది కదా, ఎన్నికల కమిషన్ గుర్తించే అంటే చాతకాని వాళ్ళు ముసలోళ్ళు.
మా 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 బాధని గుర్తించింది, కానీ ఇప్పుడు ఎందుకు గుర్తిస్తలేదు మా బాధని
ప్రభుత్వం గుర్తించట్లేదు, రేవంత్ రెడ్డి గుర్తించట్లేదు ఫస్ట్.
ఇప్పుడు? రేవంత్ రెడ్డి, బట్టి సారు, ఆర్థిక మన ఉత్తమ్ కుమార్ సారు, మంత్రులు మొత్తం అందరు కూడా అసెంబ్లీలో మా సీతక్క, మా శాఖ మంత్రి, మా అక్క నువ్వు అంటే మాకు ఎంత అభిమానం అక్క.
ఉత్తమ్, ముఖ్యంగా మీ సీతక్క.
ఎందుకంటే ఒక ఏది డ్యామ్ నీళ్ళు వస్తున్నాయంటే అర్ధరాత్రి మీరు వెళ్ళి అందరినీ కాపాడి రక్షించారు. ఆ వనరులు వారికి ఒక అడవిలో ఉన్న వారికి మీరు సరుకులు, నిత్యావసర సరుకులు తీసుకెళ్ళి ఇచ్చారు. అప్పుడే మీకు ఫ్యాన్ అయిపోయాం అక్క. మీరు సీఎంగా మీరున్నా కానీ మీరు హిట్ అక్క. అంటే నేను రేవంత్ రెడ్డి సార్ని సీఎంగా నేను అట్లా మీరు ఏమనుకోవద్దు సార్. కాకపోతే నా ఉద్దేశం ఏంటంటే అందరినీ గుర్తించేవాడే నాయకుడు అవుతాడు సార్, అందరినీ గుర్తించేవాడే నాయకుడు అవుతాడు సార్. మమ్మల్ని గుర్తించండి సార్, మీరు దివ్యాంగులను గుర్తించండి. ఇవాళ దివ్యాంగులు ఎందుకు గుర్తుకొస్తలేరు నాకు అర్థమైతే లేదు. అదే ఎందుకు కక్ష మరి దివ్యాంగులకు? మరి ఈ కాంగ్రెస్కి ఏమన్నా మాకేమన్నా మాకు మా దివ్యాంగుల పార్టీ ఏమన్నా ఉందా మాకేమన్నా?
ఏమో మరి రేవంత్ రెడ్డికి తెలియాలి.
దివ్యాంగుల కంటే మన దివ్యాంగులు ఏమైనా మేము కొత్తగా పార్టీ పెట్టుకొని మేము ఎలక్షన్లో నిలబడి పోటీ చేసినామా?
ఏదో మరి రేవంత్ రెడ్డి మిమ్మల్ని అడ్డం పెట్టుకుని ఇంకేమైనా రాజకీయం చేద్దాం అనుకుంటున్నాడు.
అది మరి అది ఒకటి వచ్చేసి అది అర్థమైతే లేదు.
ఇంకా ఏం డిమాండ్స్ రేవంత్కి, ఇంకేం డిమాండ్స్ చేస్తారు మీరు?
డిమాండ్స్ అంటే ఏం లేదన్న, మా సంక్షేమ పథకాలు మాకు రావాలి ఒకటి, మమ్మల్ని అసెంబ్లీలో గుర్తించాలి, మా బడ్జెట్ మాకు కంపల్సరీ మాకు కేటాయించాలి.
అవు.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు సంక్షేమ శాఖ ఉంది. సంక్షేమ శాఖలో నిధులు మా దివ్యాంగులకు ప్లస్ ఈ అంగన్వాడీ వాళ్ళకి, ఈ వయోవృద్ధులకు, వీళ్ళకు బీడీ కార్మికులు వీళ్ళందరికీ ఇస్తున్నారు పెన్షన్లు. అట్లా కాకుండా దివ్యాంగులకు సపరేట్గా చేయమని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారికి మేము విన్నపించుకుంటున్నాం అట్లా.
విన్నపించుకున్నారు. రాష్ట్ర లెవెల్లో కూడా దివ్యాంగులందరికీ మీరు ఏం చెప్తా అనుకుంటారు ఇప్పుడు?
రాష్ట్ర లెవెల్లో దివ్యాంగులందరికీ కూడా
మీరు ఒకటి, మీరు డిమాండ్ అంటే మీరు చేయబోయే కార్యక్రమం చెప్పండి, మీరు ఏం చేయాలనుకుంటారు కూడా చెప్పండి.
ఓకే, రాష్ట్ర లెవెల్లో దివ్యాంగులందరికీ కూడా భయపడకండి, దేనికి కూడా భయపడకండి. మనము ఓటేస్తేనే ప్రజాప్రతినిధులు ఇప్పుడు రాజకీయ నాయకులు గెలుస్తారు.
ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు.
ఇప్పుడు ఈరోజు మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి కాని కారణం మనమే, దివ్యాంగులమే. మనకు కూడా ఓటు హక్కు ఉంది. భయపడకండి, అందరూ ముందుకు రండి, అందరూ ముందుకు కదిలి రండి. మనకు వచ్చే సంక్షేమ పథకాలు అన్నీ సాధించుకుందాం. ఇంకొకటి, మనకు పింఛన్లు ప్రతి నెల 1 తారీఖు అని చెప్పిండు సారు, రేవంత్ రెడ్డి సారు. 1 తారీఖు కాదు, 5 తారీఖు నుండి 10 తారీఖు లోపే వాడాలి.